టేక్ హోమ్ రేషన్ అన్నది మనం చాలా డబ్బు వెచ్చించి ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గవర్నమెంట్ ఆఫ్ ఏపీ ఇస్తున్నది. అలాగే హాట్ కుక్డ్ మీల్ కానివ్వండి, లేకపోతే పిల్లలకి సంబంధించింది ఆటపాటలు కానివ్వండి, ఎర్లీ ఎడ్యుకేషన్లో భాగంగా వాళ్ళు ఏ ఏ స్థాయికి చేరగలిగారు అన్నది కానివ్వండి, బరువులకు అలాగే ఎత్తు, ఇవన్నీ కూడా దానిలో చూసుకోవచ్చు. సో ఈ మాడ్యూల్లో ఖచ్చితంగా మీ ప్రోగ్రెస్ రిపోర్ట్ అనుకోండి, ఒక రకంగా మీ ఓన్ ప్రోగ్రెస్ రిపోర్టు, మీ హెల్త్ రిపోర్టు ఈ మాడ్యూల్లో ఉంటుంది. కాబట్టి దాన్ని పొందటం ద్వారా మీకు ఈజీగా అవగాహన ఏర్పడుతుంది. ఇంకొక చిన్న గమనించాల్సిన అంశం ఏంటంటే, ఇప్పుడు నాది ఒక్కటే కనిపిస్తుందా లేకపోతే మొత్తం ఊరందరిది కనిపిస్తుందా దాన్ని అంటే మీది మాత్రమే కనిపిస్తుందండి. ఒకరిది ఇంకొకరికి కనిపించే అవకాశం లేదు. సో ప్రైవసీని ఖచ్చితంగా దాన్ని కట్టడి చేస్తున్నారు కాబట్టే అంగన్వాడీ మొబైల్ తోటి కూడా అది ఇవ్వటం లేదు. కేవలం మీ మొబైల్ వాడితేనే దానిలోకి లాగిన్ అవుతుంది. కాబట్టి ఎటువంటి ఇంకా సంకోచాలు పెట్టుకోకుండా దీన్ని వాడుకోవచ్చు.